Hi friends, welcome to channel.
Hi friends, welcome to YouTube channel.
చూడండి, పిల్లకాయలకి ఫంక్షన్ ఫ్రెండ్స్ స్కూల్లో, అందుకని పోతున్నారు.
చూడండి, ఇవాళ బల్లో పిల్లకాయలకి స్కూల్లో ఫంక్షను, అందుకని అక్కడికి పోతున్నాను.
రాండి ఫ్రెండ్స్ మీరు కూడా.
చూడండి, అక్కడ ముగ్గుల పోటీ జరిగిందండి.
నా ముగ్గే నాకు రాదు.
ముగ్గుల పోటీలో ముగ్గులు వేస్తూ ఉన్నారు అంతా. నన్ను వేయమన్నారు, నాకు రాదని చెప్పిన, అందుకే అంతలా శాఖ చెప్తా ఉన్నారు వాళ్ళు. బాగా వేసినారు కదా ముగ్గులు. మీరు ఎవరికి వచ్చి ఉంటుంది అనుకుంటున్నారు? ఫస్ట్ ముగ్గు ప్రైజు ఈ ముగ్గు వేసిన వాళ్ళకి ప్రైజ్ వచ్చింది. బాగా బాగా వేసినారండి. నేను వరకు రంగులు కొడతా అన్న, ముగ్గే నేను వేయలేదు, రంగులు కొడతా అన్న. నేను పోయేలోపు వాళ్ళు ముగ్గులు వేసేస్తున్నారు. అవును, ఇంక నేను రంగులు తీసుకొని రంగులు కొడతా. కొంచెం మా కొడుకున్నాడు అక్కడ, ఫోటో తీయమంటే తీస్తా అన్నాడు వీడియో.
కన్నీరు.
రంగులు వేస్తా మాట్లాడుతా.